ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, వెంటనే నా చేతిని తాకమ్మా, తక్షణమే అది నీకు అభయహస్తం కాగలదు. నీ సమస్త కోరికలు అది తీర్చగలదు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఎంతో గొప్ప అదృష్టం కదా అండి. ఈరోజు బాబాగారి యొక్క హస్తం తన బిడ్డలకు అభయహస్తంగా మారబోతోందట. అంటే ఒక అక్షయ పాత్రలా మారబోతోందట. తన బిడ్డలు ఏది కోరినా అది ఇచ్చేటువంటి ఒక అక్షయ పాత్రలా బాబాగారు ఈరోజు తన అభయహస్తాన్ని తన బిడ్డలందరినీ కూడా తాకమని చెబుతూ ఉన్నారు. వెంటనే ఆ తండ్రి అభయహస్తాన్ని తాకి మనం కూడా ఆ తండ్రి యొక్క ఆశీస్సులకు పాత్రులమవుదాం. ప్రతి ఒక్కరూ కూడా మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా బాబాగారికి చెప్పుకొని ఆ అభయహస్తాన్ని తాకండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏ విధంగా తన సందేశాన్ని పంచుకోబోతున్నారో తెలుసా అండి? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డ, నీ బంగారు భవిష్యత్తుకు నేను ఒక అభయం ఇవ్వబోతూ ఉన్నాను. ఈరోజు నా అభయహస్తాన్ని తాకావు కదా, అందుకే ఈ వరాన్ని నీకు అందిస్తున్నానమ్మా. చూడు తల్లి, ఈరోజు నీకు నా అభయాన్ని ఇవ్వడానికే నీ ముందుకొచ్చాను. వెంటనే విను. ఇక నీ జీవితమంతా ఆనందంగా ప్రశాంతంగా నువ్వు జీవిస్తావు. నువ్వు ఎప్పటి నుంచో నా దగ్గర అడుగుతున్నది కూడా ఈరోజు నీకు అందించబోతున్నానమ్మా. ఆనందంగా స్వీకరించాలి, సరేనా? ఈ క్షణమే నా చెయ్యిని తాకు. వెంటనే నీకు కలగబోయే అదృష్టం నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు తల్లి. నీ వాకిట ఆనందం అనే వర్షాన్ని నేను కురిపిస్తాను. ఇప్పటి వరకు ఎన్ని సమస్యలొచ్చినా నా మీద నమ్మకాన్ని కోల్పోకుండా ఉన్నావు, అది నాకు తెలుసమ్మా. అలాంటి నా బిడ్డకు అంతా నేను మంచే చేస్తాను. ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్యలన్నీ నాకు తెలుసు బిడ్డా. వాటి గురించి అస్సలు నువ్వు ఆలోచించకు. అన్నీ నాకు అప్పగించు.
వాటి సంగతి నేను చూసుకుంటాను తల్లి. వాటి గురించి అస్సలు ఆలోచించకు, వాటిని వదిలేసాయి. ఇక నీకు కావలసినవన్నీ నేను నీకు అందిస్తానమ్మా. కేవలం నువ్వు నీ ప్రయత్నం చేయి చాలంతే, మిగతావన్నీ నేను చూసుకుంటాను తల్లి. అసలు నువ్వు ప్రయత్నం చేయకుండానే అది రాలేదు ఇది రాలేదు అంటే ఎలా చెప్పు? ఖచ్చితంగా నీ వంతు ప్రయత్నం నువ్వు చేయాలి కదమ్మా. నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టు. కష్టమైనా సరే ఇష్టంగా చెయ్యాలి. ఎందుకంటే అదే నీ బంగారు భవిష్యత్తుకు ఒక సరైన బాటను వేయగలదు. కష్టమనుకుని అలానే ఆగిపోతే తరువాతి విజయాలు ఎలా సాధిస్తావు చెప్పు? దేనికి భయపడవద్దు, నేనున్నాను కదమ్మా, ఎల్లప్పుడూ నీ వెంటే ఉంటాను. నువ్వు ప్రతి ఒక్క విజయాన్ని సాధించుకుంటూ ముందుకు వెళ్ళాలి తల్లి. ఎప్పుడైతే నువ్వు ప్రయత్నాన్ని ఎంతో ఇష్టంగా చేస్తావో వెంటనే నీ ఆశలన్నీ కూడా ఒకదాని తరువాత మరొకటి తీరిపోతాయమ్మా. అందులో ఎలాంటి సందేహం లేదు. నీ మనసులో ఉన్నది నీ బాబా తప్పకుండా నెరవేరుస్తారు. ఈ కాలం అనేది చూశావు, అది చాలా గొప్పది తల్లి. నువ్వు అనుకున్నవన్నీ చేస్తుంది. ఇక నీ జీవితం అద్భుతంగా ఉండబోతోంది. ఒక్కసారి నీ జీవితాన్ని ఎప్పటిలా కాకుండా కొద్దిగా మార్చి చూడు. నీకున్న కష్టాలను మార్చి చూడు, ఎంత అందంగా ఉంటుందో. ఒక్కసారి నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తుడిచేసి నీ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించమ్మా. ఎంత అందమైన జీవితమో కదా తల్లి. అందులో కేవలం నువ్వు అనవసరంగా ఆలోచిస్తూ ఎన్నోసార్లు కష్టపడ్డావు, బాధపడుతూనే ఉన్నావు. వాటన్నింటినీ పక్కన పెడితే నువ్వు చాలా సంతోషంగా జీవించగలవు తల్లి. ఒక అందమైన జీవితాన్ని, నేను నీకు ప్రసాదించినటువంటి అందమైన జీవితాన్ని నువ్వు ఎంతో సంతోషంగా జీవించాలి. అంతేకాని అనవసరమైన కారణాల వల్ల ఎప్పుడూ మనసు పాడు చేసుకోకూడదు, బాధపడుతూ కూర్చోకూడదమ్మా. ప్రతి క్షణం ఆనందంగా గడపాలి. అర్థమవుతుందా? కష్టం రాగానే ఏడుస్తూ కూర్చోకుండా దానిని ఎదుర్కొని నిలబడు. అంతా నీకు అనుకూలంగా మారిపోతుంది. ఎందుకంటే మార్చేది నేనే. అవును తల్లి, నువ్వు ఎదుర్కొని నిలబడాలి అని ఆలోచిస్తే చాలమ్మా, ఎంత కష్టాన్నైనా సరే నీకు అనుకూలంగా నేను మార్చేస్తాను.
జీవితమే ఒక గొప్ప అందమైన బహుమతి తల్లి. దానిని నువ్వు ఆనందంగా అనుభవించాలే కానీ ఏడుస్తూ కూర్చోకూడదమ్మా. నీ జీవితాన్ని నీకు నచ్చినట్లు జీవించు. నీకు ఎల్లవేళలా ఈ తండ్రి తోడుగా ఉంటారు. ఎన్ని కష్టాలొచ్చినా ఎదుర్కొని నిలబడు. దానిలో నువ్వు తప్పకుండా గెలుస్తావు బిడ్డ. నేను నిన్ను గెలిపించుకుంటాను. అప్పుడు జీవితమే నీ వశమైపోతుందని తెలుసుకో. నీ సాయి మాటలు విన్నావు కదా, వీటిని అర్థం చేసుకుంటే నీ జీవితం నీ సొంతమైపోతుంది. అర్థమవుతుందా? చివరిగా ఒక్క విషయం చెబుతాను, గుర్తించుకో తల్లి. దేనిని చూసి భయపడుతూ అక్కడే ఆగిపోకు. దేనిని చూసి కూడా భయపడకమ్మా. భయపడటానికి నువ్వు పుట్టలేదు. ఈ తండ్రి నీకు అండగా ఉండగా నువ్వు దేనిని చూసి భయపడకూడదు. ధైర్యంగా నిలబడాలి. 10 మందికి ఆదర్శంగా నువ్వు నిలబడాలి తల్లి. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఎంత కష్టమైనా సరే నీ మనసులో ఒక్కసారి నేను దీనిని ఎదుర్కోగలను అని నమ్ము. మిగతావన్నీ నేను చూసుకుంటాను బిడ్డ. నీకోసం ఎన్ని దారులు ఏర్పరుస్తానో చూడు, ఆశ్చర్యపోతావు తల్లి. అవన్నీ చూసి నీ కళ్ళను నువ్వే నమ్మలేవు. అంత గొప్పగా నీ జీవితం మారిపోతుంది. చూడమ్మా, నీ అడ్డంకులన్నీ నేను తొలగిస్తాను. నీ సమస్యలన్నీ వదిలేసి ఉన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. నువ్వు ఎలా నడవాలో నేను నీకు దారి చూపిస్తానమ్మా. నిన్ను విజయానికి నేను దగ్గర చేస్తాను. నువ్వు కింద పడిపోతే నా చెయ్యి అందించి పైకి లేపుతాను బిడ్డ. ధైర్యంగా ఉండు. ఇక ఏమాత్రం ఆలోచించకు. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ధైర్యంగా ఉండు. నీకు తోడుగా నీ నీడలా ఈ తండ్రి ఎల్లప్పుడూ ఉంటాడమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. నిజమే కదండి. ఈరోజు బాబాగారు మనకు చెప్పినటువంటి ఈ సందేశాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి, లేదంటే మరొకసారి వినండి. బాబాగారు ఏం చెప్పారంటే, తల్లి, నీకున్నటువంటి కష్టాలు కొన్ని మాత్రమే, అవి నీ కర్మఫలాల వల్ల వచ్చినవి. వాటిని తప్పకుండా నువ్వు ఎదుర్కొనే తీరాలి. కానీ మిగతా కష్టాలన్నీ కూడా నువ్వు అనవసరంగా కొని తెచ్చుకుంటున్నావు బిడ్డ. అంటే చుట్టుపక్కల వారి మాటలినో లేదంటే ఎవరినో చూసి ఈర్షపడు. నువ్వు ఎంతో సంతోషంగా గడపాల్సినటువంటి నీ జీవితాన్ని నువ్వే నరకప్రాయం చేసుకుంటూ ఉన్నావు. అవన్నీ ఒక్కసారి పక్కన పెట్టి చూడమ్మా, నీ జీవితం ఎంత అందంగా ఉందో నీకే అర్థమవుతుంది అని బాబాగారు చెప్పారండి. నిజమే కదండి.
ఎల్లవేళలా మనకు నిద్రలేచి బయటకు వెళితే ఎవరో నన్ను ఏదో అన్నారని, ఎవరో నాకు గౌరవం ఇవ్వలేదని, లేదంటే ఎవరో నన్ను కించపరిచారని, ఇవే ఆలోచనలు ఇంటికి వచ్చిన తర్వాత కూడా అవే ఆలోచనలు, ఆ ఆలోచనలతో ఆ కోపంతో ఇంట్లో వాళ్ళ మీద అరిచేయడం, మళ్ళీ మనతో పాటు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా బాధ పెట్టడం, ఇలా మన జీవితాన్ని మనమే నరకప్రాయం చేసుకుంటాం. ఎవరి వల్లనో మన జీవితం ప్రభావితం కాకూడదండి. ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు బాబా గారు ఇచ్చినటువంటి ఈ సందేశంలో పూర్తి అంతరార్థం ఇదే. పక్కవారి వల్ల మన జీవితం ఎప్పుడూ కూడా డిస్టర్బ్ కాకూడదు. మన జీవితాన్ని మనం చాలా సంతోషంగా జీవించాలి. ఆ తండ్రి మనకు ఈ జీవితాన్ని ప్రసాదించింది ఎంతో ఆనందంగా సంతోషంగా జీవించి 10 మందికి ఆదర్శప్రాయంగా నువ్వు నిలబడాలమ్మా అనేటువంటి ఉద్దేశంతోనే బాబాగారు ప్రతి ఒక్క బిడ్డకి ఈ బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదించారు. అలాంటి జీవితాన్ని ఆనందంగా జీవించకుండా మనం ఎవరో ఏదో అన్నారని, ఎవరో మనకు గౌరవం ఇవ్వలేదని ఎందుకండి ఇవన్నీ? అవన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. అవన్నీ ఏది కూడా ఆలోచించవద్దు. మనల్ని మనకి గౌరవం ఇవ్వాలంటే అవతల ఉన్న వాళ్ళు కూడా సంస్కారవంతులై ఉండాలి. అంతే కదండి, నిజమే కదా. మంచివారికి గౌరవం ఇవ్వాలంటే ఖచ్చితంగా వాళ్ళకి సంస్కారం తెలిసి ఉండాలి. సంస్కారహీనులు ఎవ్వరూ కూడా ఎవ్వరికీ గౌరవం ఇవ్వరండి. వాళ్ళ నుంచి అది ఆశించడం మన తప్పే అవుతుంది. పెద్దలు చెబుతూ ఉంటారు కదా ఒక సామెత, ఒక ఏనుగు దారిలో నడిచి వెళుతూ ఉంటే పక్కనున్న కుక్కలు మొరుగుతూ ఉంటాయని. ఆ విధంగా మంచిగా బతుకుతున్న మనుషుల్ని చూస్తే కళ్ళు కుట్టేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఈర్ష, వీళ్ళు చాలా ఎత్తుకు ఎదుగుతూ ఉన్నారు, అందరిలో కూడా చాలా మంచి పేరు తెచ్చుకుంటూ ఉన్నారు, కనీసం మనమన్నా వీళ్ళని దూషించాలని. అదొక్కటే మీరు తిట్టేటువంటి ఆ ఒక్కరినే చూస్తున్నారు తప్ప వారి మనసులో చివరికి మనకు ఒక విషయం కూడా తెలియాలండి. వాళ్ళు ఎంత బయటికి దూషించినా వాళ్ళ మనసులో వాళ్ళకి అంతరాత్మకి తెలుసు మనమేమిటో. మన వ్యక్తిత్వం అనేది మన ముందు ఏం మాట్లాడుతున్నారో ఆ మాటల్లో తెలియదండి. అది కాదు మన వ్యక్తిత్వం. ప్రతి ఒక్కరిలో ఒక అంతరాత్మ అనేది ఉంటుంది కదా, దానికి తెలుస్తుంది మనమేమిటో. అది మన వ్యక్తిత్వం. మంచివారిపైన అటు మంచివారు కానీ లేదంటే చెడ్డవారికి కానీ వారి అంతరాత్మలో మాత్రం ఖచ్చితంగా మంచి అభిప్రాయమే ఉంటుందండి. వాళ్ళు బయటికి మిమ్మల్ని దూషిస్తున్నారు మీ ఆనందాన్ని చెడగొట్టాలని, మీ సంతోషాన్ని చెడగొట్టాలని, ఎప్పుడూ కూడా వాళ్ళన్న మాటలకు బాధపడవద్దు. మనం ఎప్పుడూ నిజాయితీగా ఉన్నప్పుడు, ధర్మ మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు ఎవ్వరి మాటలు పట్టించుకోవాల్సిన పని లేదండి. మన జీవితాన్ని మన కుటుంబంతో పాటు చాలా సంతోషంగా మనం జీవించాలి.
వారి మాటలు విని వీరి మాటలు విని మన జీవితాన్ని మనం నాశనం చేసుకోకూడదు, మన సంతోషాన్ని మనం దూరం చేసుకోకూడదు. అదే ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ చెబుతూ ఉన్నారు. అదేవిధంగా తన బిడ్డలకు ఒక అభయాన్ని ఇస్తూ ఉన్నారు బాబాగారు ఈరోజు. బిడ్డా, నువ్వు నా చేతిని తాకావమ్మా, ఆ చెయ్యి నీకు అభయహస్తంగా మారబోతోంది. నువ్వు ఏది అడిగితే అది నీకు తెచ్చిపెడుతుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ నేను నెరవేరుస్తానమ్మా, ఈ రోజుతో మీ కష్టాలకన్నిటికీ కూడా నేను ముగింపు పలుకుతాను అని బాబాగారు చెబుతూ ఉన్నారంటే ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఈరోజు ఈ సందేశాన్ని మనం వినలేం. బాబాగారి అమృత పలుకులను ఈరోజు వింటున్న ప్రతి బిడ్డకి కూడా వారి జీవితం ఎంతో అమృతమయం కాబోతోందండి. వారి కష్టాలన్నీ వారి నుంచి చాలా దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాయి. వారు ఎప్పుడూ బాబాగారిని ప్రార్థించేటువంటి సంతోషం వారికి దొరకబోతూ ఉంది. ఎంతో సంతోషంగా ఉండాల్సినటువంటి క్షణాలండి ఇవి. ఈ క్షణం నుంచి ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. బాబాగారు తన బిడ్డలందరికీ మరొక విషయం కూడా చెప్పారు. తల్లి, ఏదైనా కష్టం నీకు ఎదురైతే నువ్వు బాధపడుతూ అక్కడే ఆగిపోవద్దమ్మా, నువ్వు ముందుకు నడు. నేను దీన్ని ఎదుర్కోగలను అనేటువంటి ధైర్యం నీకు ఎప్పుడు వస్తుందో అప్పుడు నీకు 100 దారులు నేను చూపిస్తాను బిడ్డ, అన్నీ నీకు అనుకూలంగా మార్చేస్తానమ్మా అని బాబాగారు తన బిడ్డలకు చెబుతూ ఉన్నారండి. ఇకపై ఎప్పుడూ కూడా దేనిని చూసి మీరు భయపడవద్దు. బాబాగారు మనతోనే ఉన్నారనేటువంటి ధైర్యాన్ని కోల్పోవద్దు. బాబాగారు తన బిడ్డలకు పదే పదే చెబుతూ ఉన్నారు, ఒకవేళ నువ్వు కిందే పడిపోతే నా చెయ్యి ఇచ్చి నిన్ను పైకి లేపుకుంటానమ్మా. నువ్వు ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నావో ఆ ఉన్నత శిఖరాలకు దగ్గరలో నేను నిన్ను తీసుకువెళ్తాను. నువ్వు నీ ప్రయత్నం మాత్రం చెయ్యని బాబాగారు అంటూ ఉన్నారు. ఈ సందేశం విన్న మనందరం కూడా ఈరోజు బాబాగారికి ఒక మాట చెబుదామండి. బాబా, నేను ధైర్యంగా నిలబడతాను తండ్రి, నా ప్రయత్నాన్ని నేను తప్పకుండా చేస్తాను. మీరు ఏ దారైతే నాకు చూపించారో ఆ దారిలో నేను తప్పకుండా నడుస్తానయ్యా. మీరెప్పుడూ నా వెంట ఉండండి చాలు అనేటువంటి ఒక్క మాటను బాబాగారికి చెబుదామండి. ఈ ఒక్క మాట చాలు. ఆ ఒక్క మాట మీద మనం నిలబడితే చాలు, మన జీవితం ఎంత అద్భుతంగా మారిపోతుందో మన కళ్ళతో మనమే నమ్మలేమండి. అంత గొప్ప జీవితాన్ని బాబాగారు మనకు అందిస్తారు. తన బిడ్డల నుంచి ఆ తండ్రి కోరుకునేది అదే. కనీస ప్రయత్నం చేయాలి నా బిడ్డలు, సోమరులుగా అక్కడే కూర్చోకూడదు, కష్టాన్ని చూసి భయపడిపోయి అక్కడే ఆగిపోకూడదు. ఇవి మాత్రమే బాబాగారు తన బిడ్డల నుంచి కోరుకునేది. ఎప్పుడైతే మనం ప్రయత్నాన్ని చేయడానికి సిద్ధంగా ఉంటామో, ఎంత కష్టమైనా ఇష్టపడి చేస్తూ ఉంటామో, ఈరోజు బాబాగారు చెప్పినట్టు 1, 2 కాదు, 100 దారులు, 100 మార్గాలు మనకు కనిపిస్తాయి. అర్థమైందా అండి? ఈరోజు ఈ సందేశం ఉన్న ప్రతి బిడ్డ ఇంకెప్పుడూ కూడా సంతోషంగానే ఉండాలి, ఎప్పుడూ ఆనందంగానే ఉండాలి. వాళ్ళకి ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని వారితో పాటు వారి కుటుంబానికి కూడా ఎల్లప్పుడూ అందేలా బాబాగారు ఆశీర్వదిస్తారండి.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.